ఇప్పటి హీరోయిన్స్కి ఒకప్పటి హీరోయిన్స్కి చాలా వ్యత్యాసం ఉందనే చెప్పాలి. ఆ విషయానికి వస్తే అప్పటి హీరోయిన్లు కథకి ప్రాధాన్యత ఉన్న సినిమాలు, ముఖ్యంగా తాము పోషించే పాత్రలకి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉండే క్యారెక్టర్స్ని చూసుకుని సినిమాల్లో నటించడం, అప్పటి దర్శక నిర్మాతలు కూడా హీరోయిన్ కంటూ ఓ ప్రత్యేకమైన స్థానం ఉండే విధంగా ఆ సినిమాలో హీరోయిన్ పర్ఫార్మెన్స్ కూడా హీరోకి సరిసమానంగా ఉండే విధంగా కథలని రాయడం, అలా విధంగా పాత్ర, కథ, కల్పిత సన్నివేశాలను కూడా అలాగే చిత్రీకరించేవాళ్ళు. అందుకే అప్పటి హీరోయిన్లు కేవలం అందంతో మాత్రమే కాదు, నటనతో కూడా అలరించి నేటికి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక యాక్ట్రెస్ గురించి. 13 ఏళ్ల వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. కట్ చేస్తే 1970-80లో తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసిన స్టార్ హీరోయిన్ ఎవరో కాదండి, సహజ నటి జయసుధ గారు. జయసుధ గారిని సహజ నటి అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా తన సహజ సిద్ధమైన నటనతో తాను పోషించే పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసిన హీరోయిన్ ఈమె అని చెప్పాలి. ఆ రోజుల్లోనే దాదాపు ఒక ఏడాదిలో 25కు పైగా సినిమాల్లో నటించి వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్న స్టార్ హీరోయిన్ మన జయసుధ గారు. నటిగా తన చిత్రసీమ ప్రయాణం చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలైంది. పండంటి కాపురం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. కట్ చేస్తే ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా చెల్లెలి పాత్రలోను, తర్వాత లీడ్ యాక్ట్రెస్గా, ఇక ఫుల్ లెంత్ హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా తెలుగు చలనచిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. దాదాపు 300కి పైగా సినిమాలలో తెలుగులోనే కాదు హిందీలోనూ, కన్నడ, తమిళ భాషల్లో కూడా నటించడం జరిగింది. అయితే అలాంటి జయసుధ గారిని ఆమె సినీ కెరియర్ ని మలుపు తిప్పి సహజ నటి జయసుధ అని బిరుదుని శాశ్వతంగా నిలిచిపోయేలా చేసిన సినిమాలు అంటే జ్యోతి ప్రేమాభిషేకం, ఇది కథ కాదు ఆమె కథ, అమరదీపం, ఇలా ఎన్నో అత్యద్భుతమైన సినిమాలలో హీరోయిన్ ఓరియంటెడ్ పాత్రలో నటించి అలరించింది. అలా ఆ రోజుల్లో జయసుధ గారి నటనను చూసి మహానటి గొప్ప సావిత్రిలాగా చాలా లోతైన పాత్రలతో హావభావాలను పలికిస్తూ నటించగలిగే ఇంకొక హీరోయిన్ ఎవరు అంటే జయసుధ గారే అని చెప్పుకునేవారట. ఇక అలాంటి జయసుధ గారు ఆమె 5 ఏళ్ల సుదీర్ఘ సినీ ప్రయాణంలో Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోస్ అయిన ఎన్టీఆర్ గారి నుంచి మొదలుకొని ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి వాళ్లతో ఎన్నో సినిమాలలో నటించారు. ముఖ్యంగా శోభన్ బాబు గారితో జయసుధ గారికి ఓ ప్రత్యేకమైన అనుబంధం ఉందట.
సినిమా ఇండస్ట్రీలో శోభన్ బాబు గారితో ఎక్కువ సినిమాల్లో నటించిన హీరోయిన్ అంటే జయసుధ గారనట. అలాంటి జయసుధ గారు చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శోభన్ బాబు గురించి ఆవిడ వెల్లడి చేసిన విషయాలు అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాయి. ఇక ఆవిడ చెప్పుకొస్తూ, శోభన్ బాబు గారితో నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఆయన ఇండస్ట్రీలోని అందరి హీరోయిన్లతో చక్కగా మాట్లాడతారు. కాకపోతే నాతో కాస్తంత ఎక్కువే. ఎందుకంటే అందరికంటే నాతో ఎక్కువ సినిమాల్లో నటించారు. పైగా ఆయన నన్ను ఏమోయ్ ఏమోయ్ అంటారు. అది ఆయన సహజంగా అందరినీ అలానే పిలుస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో నేను కూర్చొని ఉంటే ఆయన అక్కడ షూటింగ్ లో ఉన్న వాళ్ళ, మా జయసుధండి చాలా తెలివికలది, ఎంత తెలియగలదంటే బోలెడంత ప్రపంచ జ్ఞానం ఉంది, తనకి అన్ని విషయాలు తెలుసు అని తాను అనుకుంటుంది అంటూ తన పైన జోకులేస్తూ నవ్వుతూ ఉండేవారు. అంతేకాదు, నాకు తెలిసిందల్లా రెండే విషయాలు ఆ రోజుల్లో. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం, ఇంకొకటి పేపర్ మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు అక్షరం ముక్క వదలకుండా చదవడం. షూటింగ్కి వచ్చినా కూడా పేపర్ తీసుకొని వచ్చి పేపర్ అంతా చదువుతూ ఉండేదాన్ని. అలా చదువుతున్నాను కాబట్టి నాకు బాగా జ్ఞానం ఉందని, అన్ని విషయాలు తెలుసని ఆయన నన్ను ఏడిపిస్తూ ఉండేవారు. అంతేకాదు, చాలా సందర్భాల్లో నాతో ఆయన చెప్తూ ఉండేవారు. ఓ రోజు అన్నానగర్కి తీసుకువెళ్లారు. ఇప్పుడు అన్నానగర్ ఎంత ప్రైమ్ లొకేషను, కొన్ని వేల కోట్ల ఆస్తుల విలువ. రోజు షూటింగ్కి వెళ్తూ ఉంటే అన్నానగర్ అప్పట్లో ఎలా ఉండేది అంటే ఓ చెత్త కుప్పలాగా, గార్బేజ్ లాగా కనిపిస్తూ చాలా విపరీతమైన వాసన కనిపిస్తూ ఉండేది.
పందులు
అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మన శరీరానికి అంటుకున్న వాసన పోవడానికి చాలా సమయం పట్టేది. ఓ రోజు అలా షూటింగ్కి ఆ ప్లేస్ నుంచి వెళ్తూ ఉంటే, ఇదిగో ఇక్కడ నువ్వు భూమి కొను అని అన్నారు. అప్పుడు అనుకున్నాను, ఆ ఏదో పెద్ద ఆయన మళ్ళీ మనం ఏమైనా అనుకుంటే ఫీల్ అవుతారులే అని చెప్పేసి సరేనండి సరే అని తలాడిచ్చాను. ఏంటినా ఇలా ఇక్కడ పందులు తిరిగే స్థలంలో భూమి కొను అంటారేంటో అని అనుకొని వదిలేశాను. కానీ ఆ రోజు ఆయన చెప్పిన మాట వినుండుంటే ఈరోజు కొన్ని వేల కోట్ల ఆస్తులు. నిజం చెప్పాలంటే అన్నానగర్ మొత్తం ఇప్పుడు శోభన్ బాబు గారి ఆస్తులే. కొన్ని వేల కోట్ల ఆస్తులని ఆయన ఆ రోజుల్లోనే ముందు చూపుతో ఆలోచించి అలా నాకు కూడా సలహా ఇస్తే నేను పాటించలేదు. నాకు తెలిసిందల్లా ఒకటే, డబ్బు గురించి ఎప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. ఈ రోజు ఉన్న జీవితం గురించి ఆలోచించడం, ముందు చూపు లేదు. రేపేంటి దాచుకోవాలి అన్న ఆలోచన అస్సలు ఉండేది కాదు. ఆ రోజు కనుక శోభన్ బాబు గారు చెప్పినట్టు అన్నానగర్లో కొనుంటే ఈ రోజు కొన్ని వేల కోట్ల ఆస్తులు నా దగ్గర కూడా ఉండేవి అంటూ శోభన్ బాబు గారితో తనకున్న ఓ ప్రత్యేకమైన అనుబంధం గురించి, సినీ ప్రయాణం గురించి మాట్లాడుకొస్తూ ఆవిడ చాలా రోజుల తర్వాత ఆయన గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఆ విషయానికి వస్తే శోభన్ బాబు గారు సినిమా ఇండస్ట్రీలోని ఎందరో ఆర్టిస్టులకు మాత్రమే కాదు, ఎందరో దర్శకులకి, ప్రొడ్యూసర్స్ కూడా చాలా ఆదర్శవంతంగా నిలిచారు. ఆయన ఆ రోజుల్లోనే ఆయన సంపాదించిన డబ్బుని అనవసర వాటి మీద ఖర్చు పెట్టకుండా ముందు చూపుతో ఆలోచించి ఇలా భూమి మీద పెట్టండి, భూమి తిరిగి మనకు డబ్బులు అందిస్తుంది అంటూ ఎందరికో సలహా ఇచ్చిన వారే. ఆయన సలహాలు పాటించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఓ చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు, ఇలా ఎందరో ఆర్టిస్టులు.
మరి జయసుధ గారు కూడా శోభన్ బాబు గారు చెప్పిన సలహా పాటించుంటే ఆవిడకి కూడా అన్నానగర్లోనే కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉండేవి. ఏది ఏమైనప్పటికీ చాలా రోజుల గ్యాప్ తర్వాత జయసుధ గారు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఇలా శోభన్ బాబు గురించి ఆవిడ చేసిన కమెంట్సే నెట్టింట్లో వైరల్ గా మారాయి.
మీకు నచ్చినట్లయితే లైక్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.